ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినట్లేదు, వీళ్ళని నమ్మడం ఇక మీదటైనా మానుకో బిడ్డా, లేదంటే నీ జీవితం అస్తవ్యస్తమవుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు ఎంతో కష్టపడి ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని నువ్వు ఈ స్థాయికి వచ్చావు. నువ్వు ఈ స్థాయికి రాగానే కొంతమంది నీ చుట్టూ చేరి నిన్ను మంచి మాటలతో పొగిడి నీ మనసును సంతోషపరిచి నిన్ను ఎలా అయినా సరే అణగదొక్కాలని చూస్తున్నారు బిడ్డా. అటువంటి వారెవరో తెలుసుకుని జాగ్రత్తగా పడు. లేదంటే నువ్వు ఏ స్థాయి నుంచి అయితే ఎంతో కష్టపడి ఈ స్థాయిలోకి వచ్చావో మళ్ళీ అలాంటి మాయలో నువ్వు చిక్కుకుని పోతే మళ్ళీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపోతావు బిడ్డా. నీ చుట్టూ ఉన్నవారు నీ ఎదుగుదలను చూడలేక నిన్ను ఎలా అయినా సరే నిన్ను క్రింది స్థాయికి చేరేలా చెయ్యాలని చాలామంది కూడా ఎన్నో పన్నాగాలను పొందుతూ ఉన్నారు. అలాంటి మాయలో అస్సలు పడవద్దు బిడ్డా. మనిషి నవ్వే క్షణాలు అబద్ధం కావచ్చే కానీ ఏడ్చే క్షణాలు మాత్రం ఖచ్చితంగా నిజాలే. కఠినమైన జీవిత సత్యం ఏమిటో చెప్పనా బిడ్డా? ఆరు బయట గడ్డి పెరిగినంత త్వరగా తులసి చెట్టు పెరగలేదు. అలాగే మోసం చేసేవారు అభివృద్ధి చెందినంత వేగంగా మంచివాళ్ళు అభివృద్ధి చెందలేరని గుర్తుంచుకో తల్లి. విలువలేని ప్రేమను ఎంత ప్రేమించినా చివరికి నీకు విలువ లేకుండా పోతుంది. కాబట్టి నీ విలువను తగ్గించే ఏ బంధాన్ని కూడా విలువగా చూడకు బిడ్డా. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు బిడ్డా.
నీకు నేనున్నానని ధైర్యం చెప్పేవారు. అటువంటి వారు నీ జీవితంలో ఉంటే నీ జీవితం అంతా కూడా సంతోషంగా జీవించి తీరుతావు తల్లి. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవరికీ తెలీదు. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలు పెంచుకోకు బిడ్డా. బంధాల మీద ఎక్కువగా ఆశలు పెంచుకోకుండా ప్రశాంతంగా జీవించు తల్లి. ఒకటి గుర్తించుకో బిడ్డా, ఒకరోజు దాటితేనే విరిగిపోయే పాలల్లో ఎన్నాళ్ళైనా పాడవని నెయ్యి దాగి ఉంటుంది. వ్యక్తుల్లో కూడా లోపాలను చూడడం మానేసి ఆ లోపాల వెనుక ఉన్న అద్భుతమైన గుణాన్ని గుర్తించగలిగితే నువ్వు కూడా ఒక అద్భుతమే అవుతావు. నమ్మితే ప్రాణమిస్తామంటారు, కానీ ప్రాణమివ్వాల్సిన అవసరం లేదు బిడ్డా. ప్రాణమున్నంత వరకు నమ్మక ద్రోహం చేయకుండా ఉంటే చాలని గుర్తించుకో తల్లి. నీ దగ్గర ఎంత డబ్బైనా ఉండవచ్చు, కానీ అవతల వారిని ఎప్పుడు కూడా చులకనగా చూసే జబ్బు మాత్రం ఉండకూడదు తల్లి. ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు తమకు అవమానం జరిగితే అప్పుడు ఏమీ చేయలేకపోయినా జీవితంలో మాత్రం ఎప్పుడూ మర్చిపోలేరు తల్లి. ప్రతి ఒక్కరికి తమ తమ భావోద్వేగాలనేవి ఉంటాయి. ఎవరిని నొప్పించకుండా మాట్లాడడం నేర్చుకో బిడ్డా. కోపంతో వచ్చిన మాటలను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే కోపం వెనుక ఉన్న బాధను అర్థం చేసుకుంటే ఆ బంధం అనేది బలపడుతుంది తల్లి. అలా ఉండడానికి నీకు కావలసిన ఆయుధాలు ఏమిటో తెలుసా తల్లి? రెండు ఉన్నాయి. మొదటిది నవ్వు, అలాగే మౌనం. చిరునవ్వుతో చాలా సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. అలాగే మౌనంతో సమస్యలు రాకుండా చూసుకోవచ్చని గుర్తుంచుకో బిడ్డా. జీవితం అంటే ఇదేనా అని ఎప్పుడు అనిపించవచ్చు, కానీ ఒక వయసు దాటాక అర్థమవుతుంది తల్లి. జీవితం అంటే ఏంటో, నువ్వు మోస్తున్న బాధ్యతలు, నిన్ను నమ్ముకున్న మనుషులు నిన్ను పరిగెత్తేలా చేసి ఆరాట పెట్టడమే వాళ్ళకి అవసరమంతే బిడ్డా. ఒక విషయమైతే ఎప్పుడు కూడా జాగ్రత్తగా గమనించు తల్లి. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానము మారాలి, అలాగే ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన, గౌరవమైన, సమాజంలో మంచి వ్యక్తిగా గుర్తింపు లభిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోకు బిడ్డా. నువ్వు ఎంత విసిగిస్తున్నా ఓపికతో ఉండే హృదయం ఒక్కసారి విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. అర్థమైందా బిడ్డా? ఈ విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకో తల్లి. పరాయి వాళ్ళు ఒక మాట అంటేనే వాళ్ళని చూసినప్పుడల్లా ఆ మాట గుర్తొస్తూ ఉంటుంది. ఇక సొంత వాళ్ళే అంటే ఆ మాట జీవితాంతం గుర్తుండిపోతుంది తల్లి. మరి ఇది వరకటలా నీ బంధమైతే ఉండదు. ఎప్పుడు కూడా నిజమే చెప్పు బిడ్డా. అబద్ధాలు చెప్పి మాత్రం నీ బంధాన్ని పోగొట్టుకోకు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి మళ్ళీ నిన్ను కలవవచ్చు, కానీ పోయిన నమ్మకం మాత్రం ఎప్పటికీ తిరిగి రాదని గుర్తుంచుకో తల్లి.
అందంగా లేదని భార్యని, అర్థం చేసుకోవడం లేదని భర్తని, నీకు అండగా ఉండడం లేదని తమ్ముణ్ణి, అహంకారం చూపుతున్నాడని అన్నని, ఆస్తి పంచడం లేదని అమ్మా నాన్నని, అవసరానికి ఉపయోగపడడం లేదని అక్కా చెల్లెల్ని, అవసరానికి వాడుకున్నాడని స్నేహితుణ్ణి, అలా అందర్నీ వదిలేసుకుంటూ వెళితే చివరికి ఏదో ఒక రోజు నువ్వు కూడా ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుందని గుర్తుంచుకో బిడ్డా. ఒక్కసారి ఆలోచించు. తీపి ఉండాలే కానీ చీమలకేం కొదవా, కాసులు ఉండాలే కానీ చుట్టాలకేం కొదవా. ఉప్పు తగిలితే చీమలు ఎలా అయినా సరే చెల్లా చెదురైపోతాయో, నీకు నొప్పి తగిలినప్పుడు కూడా నీ చుట్టాలు అలానే వెళ్ళిపోతారు బిడ్డా. మనసు ఒంటరిది, ఎన్ని బంధాలతో పెనవేసుకుంటుందో ఇలాంటి మనసు కోసం నిరంతరం ఆరాటపడుతూనే ఉంటుంది. ఒక్కసారి నీ మనసును అడుగు చూడు తల్లి, ఏది నిజమో కాదో నీకే చెప్తుంది. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు, అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు, ఇక అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు తల్లి. ఇక అబద్ధం చెప్పకూడదని నిర్ణయం తీసుకుని అప్పుడే ఎవరో వచ్చి బాగున్నావని అడుగుతారు. అప్పుడు నువ్వు బాగోకపోయినా బాగున్నాను అని అబద్ధం చెప్పవలసి వస్తుంది బిడ్డా.
అదే జీవితం.
మనం అనుకున్న వారితో ఒక్క 10 నిమిషాలైనా మనసు విప్పి మాట్లాడితే నిజమైన సంతోషం దొరుకుతుందమ్మా. రక్తం చుక్కలు చిందించకుండా మనిషిని మానసికంగా హింసించి చంపే ప్రమాదకరమాయుధం మాట. దానిని మూర్ఖుడు వాడిన తర్వాత ఆలోచిస్తాడు, తెలివైనవాడు ఆలోచించి మాట్లాడతాడు. కాబట్టి పదునైన మాటలు వాడే ముందు జాగ్రత్త బిడ్డా, కొంచెం ఆలోచించి మాట్లాడు. నేను ఇప్పుడు ఈ మాట మాట్లాడుతున్నాను, ఇది సరైనదా కాదని ఒక్కసారి ఆలోచించి నీ మనసును అడుగు. నీ మనసు నీకు నిజమే చెప్తుంది. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండవచ్చు, కానీ ఆ ఒంటరితనమే నీకు విలువ ఇస్తుంది. అందుకే బిడ్డా, కారణం లేని కోపం, గౌరవం లేని అందం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడదు బిడ్డా. నీవు బాగుండాలి అనుకునేవారు కోపంగా మాట్లాడతారు. నిన్ను మోసం చెయ్యాలి అనుకున్నవారు నీతో ఎప్పుడు కూడా నవ్వుతూ నటిస్తూనే మాట్లాడతాడు. రెండింటికి తేడా తెలుసుకోవాలి బిడ్డా. నువ్వు ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి జటి దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లు ఇచ్చినా చెట్లకి రాళ్ళ దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్ప వ్యక్తిగా ఎదిగినా నీకు కొంతమంది విమర్శలు, మాటలు తప్పవు బిడ్డా. ఈరోజు నేను చెప్పిన ఈ చక్కటి సందేశాలను విని ఆచరించి నీ జీవితంలో నువ్వు ఎంతో ఉన్నతికి ఎదుగుతావని ఆశిస్తూ ఆశీర్వదిస్తున్నాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి ఒక గొప్ప ధైర్యాన్ని ఇచ్చేటటువంటి, మన జీవితాన్ని మార్చేటటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.